టమాటాలో వచ్చే ఫంగల్ మరియు బ్యాక్టీరియల్ తెగుళ్లు మరియు సస్యరక్షణ చర్యలు. టమాటా సాగులో ఆకుమాడు తెగులు. టమాటా సాగులో ప్రధానంగా వచ్చే తెగుళ్లలో ఆకుమాడు తెగులు ఒకటి. ఈ తెగులు అన్ని కాలాల్లోనూ టమాటా పంటకు సోకుతుంది. దీనివల్ల మొక్కలు తీవ్రంగా దెబ్బతినడంతో పాటు కాయలు, పండ్లు పాడైపోతాయి. ఆకుమాడు తెగులు లక్షణాలు: మొక్కల్లో ఆకులపై మచ్చలు ఏర్పడతాయి. అవి మొదట లేత గోధుమ, పచ్చ రంగులో మచ్చలుగా కనిపిస్తాయి. క్రమంగా ఆకులు మొత్తం గోధుమ రంగులోకి మారతాయి. ఆకు కింద భాగంలోనూ తెలుపు, బూడిద రంగులో బూజు పెరుగుతుంది. ఈ తెగులు ప్రభావం మరింత ఎక్కువైతే ఆకుల నుండి మొక్కల కాండం, కొమ్మలు సహా ఇతర భాగాలకు వ్యాపిస్తుంది. దీంతో మొక్క బలహీనపడుతుంది. పచ్చికాయలపై ముదురు బూడిద రంగు మచ్చలు ఏర్పడి గరుకుగా తయారవుతాయి. మచ్చలు అన్నీ కలిసిపోయి కాయలు గట్టిగా నల్లగా మారిపోతాయి. తెగులు తీవ్రమైనప్పుడు ఆకులు ముదురు రంగులోకి మారి ముడుచుకుపోతాయి. తేమ ఉన్న చల్లని వాతావరణంలో మరియు ఖరీఫ్ కాలంలో ఎక్కువగా ఆశిస్తుంది. ఆకుమాడు తెగులు యాజమాన్యం. ఆకుమాడు తెగులు సోకి మరింతగా ముదిరిన మొక్కలను పంట నుంచి తొలగించాలి. దీంతో మిగతా పంట పంటను నష్టపోకుండా ఉంటుంది. అధిక ఎరువులను వాడరాదు. పంట మార్పిడి చేయాలి. రెండు నుండి నాలుగు వారాల పాటు భూమిని సూర్యరశ్మికి గురిచేసినచో ఈ తెగులు ఉధృతిని తగ్గించవచ్చును. ట్రైకోడర్మా హెరాజినంను భూమిలో వేసుకున్నట్లయితే తెగులును నివారించుకోవచ్చును. ప్రధాన పొలంలో మొక్కలు నాటుటకు ముందు మాగిన పశువుల ఎరువు, బయోఫ్యూమిగేషన్ ద్వారా తెగుళ్లు తగ్గి అధిక దిగుబడులు పొందవచ్చును. ఒక లీటరు నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల మ్యాంకోజెబ్ లేదా ఒక మిల్లీలీటరు అజాక్సిస్ట్రోబిన్ లేదా మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా రెండు గ్రాముల సైమోక్సానిల్ లేదా రెండు గ్రాముల మెటలాక్సిల్ను కలిపి పిచికారీ చేయాలి.
పైటోప్తెరా ఎండు తెగులు. పంట మార్పిడి చేయకుండా టమాటా పంటను ఒకే ప్రదేశంలో సాగుచేసే ప్రాంతాలలో ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. తెగులు సోకిన మొక్కలలో ముదురు ఆకులు పసుపు రంగుకు మారతాయి. మొక్కకు ఒకవైపు భాగము లేదా ఆకు ఈనెకు ఒకవైపు భాగము మాత్రమే పసుపు రంగుకు మారి ఆకులు ఎండిపోతాయి. మెల్లగా మొక్క పైభాగము కూడా వాడిపోయి మొక్క మొత్తం ఎండిపోతుంది. కాండం ఆకుపచ్చగా ఉన్నప్పటికీ మొదలు భాగం చీల్చి చూసినట్లయితే లోపలి కణజాలము ముదురు గోధుమ రంగుకు మారి కనిపిస్తుంది. తేమతో కూడిన చల్లని వాతావరణం ఈ తెగులుకు అనుకూలం. పైటోప్తెరా ఎండు తెగులు యాజమాన్యం. మురుగునీటి సౌకర్యం లేని ప్రాంతాలు మరియు నులిపురుగులు ఆశించిన ప్రాంతాలలో పంట వేయరాదు. వేసవికాలంలో లోతు దుక్కులు చేసి పొలాన్ని మండుటెండలకు బహిర్గతం చేయాలి. ఈ తెగులు ఉన్న ప్రాంతాలలో ఐదు నుండి ఆరు సంవత్సరాలు పంట మార్పిడి చేయాలి. ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బెండజిమ్ లేదా మూడు గ్రాముల బెనోమిల్ లేదా ఎనిమిది గ్రాముల టెబుకోనజోల్ లేదా పది గ్రాముల ట్రైకోడెర్మా విరిడే ఫార్ములేషన్ కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఒక లీటరు నీటికి మూడు గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ కలిపి నారుమళ్లను తడపాలి. రెండు కిలోల ట్రైకోడెర్మా విరిడిని తొంభై కిలోల పశువుల ఎరువు, పది కిలోల వేపపిండితో కలిపి నీరు చల్లి గోనెపట్టతో కప్పి పదిహేను రోజుల తర్వాత ఎకరం పొలంలో చల్లాలి. తెగులు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేయాలి. బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు. మొక్కలో ఆకులు, కాండము మరియు కాయలపై ఈ రోగ లక్షణాలు కనిపిస్తాయి. ఆకుల మీద చిన్న చిన్న నీటి మచ్చలు ఏర్పడి తర్వాత గోధుమ రంగులోకి మారి పసుపు పచ్చని వలయాలతో కనిపిస్తాయి. నీటి మచ్చలు ఎక్కువగా ఆకుల కొనలు మరియు అంచులలో ఏర్పడి ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వరకు పెరుగుతాయి. మచ్చలు ఏర్పడిన ప్రదేశం ఎండిపోయి గోధుమ రంగుకు మారి క్రమేపీ ఆకంతా ఎండిపోతుంది. మచ్చలు ఆకుల అంచుల వద్ద ఏర్పడితే ఆ ప్రదేశాలు విరిగిపోతాయి. ఈ తెగులు లక్షణాలు ఆకు తొడిమెలు, కొమ్మలు మరియు పచ్చికాయలపైన కూడా కనిపించవచ్చు.
పచ్చికాయలపై ముదురు రంగు ఉబ్బెత్తు మచ్చలు ఏర్పడతాయి. వీటి చుట్టూ నీటి రంగు సరిహద్దులేర్పడతాయి. కాయ పరిమాణము పెరిగే కొద్దీ నీటి రంగు సరిహద్దులు మాయమై మచ్చల సైజు పెరిగి ముదురు రంగుతో కూడిన మందమైన మచ్చలు ఏర్పడతాయి. తెగులు ఆశించిన కాయలు కుళ్ళిపోతాయి. కొమ్మలు ఎండిపోతాయి. మురుగునీరు మరియు పంట మార్పిడి యాజమాన్యం పాటించని తోటల్లో ఈ తెగులు ఉధృతి ఎక్కువ. బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు యాజమాన్యం. తెగులు రహిత మంచి లక్షణాలు గల విత్తనాలను ఎంచుకోవాలి. మంచి సారవంతమైన మురుగునీటి సౌకర్యం గల నేలలను ఎంపిక చేసుకోవాలి. పంట మార్పిడి చేయాలి. మొక్కలను ప్రధాన పొలంలో నాటడానికి ముందు మరియు తర్వాత స్ట్రెప్టోసైక్లిన్ రెండు వందల పీపీఎం మందును రెండు గ్రాములు పది లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేయాలి. బూడిద తెగులు. ఈ తెగులు ఆశించిన మొక్క ఆకులపై భాగంలో ఆకుపచ్చ రంగు కోల్పోయి మెరుపుతో కూడిన పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. ఆకుల క్రింది భాగంలో తెల్లని బూడిద మచ్చలేర్పడతాయి. తర్వాత ఆ ప్రాంతంలో కణజాలం చనిపోయి ఆకులపై తెల్లని బూడిద వంటి పొడి కప్పి ఉంటుంది. తేమ, అధిక హెచ్చుతగ్గు ఉష్ణోగ్రతలు ఈ తెగులు ఉధృతికి అనుకూలం. బూడిద తెగులు యాజమాన్యం. తెగులు సోకిన మొక్కలు మరియు మొక్కల భాగాలను తీసివేయాలి. నెమ్మదిగా విడుదలయ్యే సహజ ఎరువులను వాడాలి మరియు నత్రజని ఎరువుల వాడకం తగ్గించాలి. తెగులు తట్టుకునే రకాలను పండించుకోవాలి. ఒక లీటరు నీటికి రెండు మిల్లీలీటర్ల హెక్సాకోనజోల్ లేదా ఒక మిల్లీలీటర్ టైడోమార్ట్స్ను కలిపి పిచికారీ చేయాలి. సెప్టోరియా ఆకుమచ్చ తెగులు. తెగులు సాధారణంగా పిందె కట్టే దశలో ముదురు ఆకుల మీద కనిపిస్తుంది. ముదురు ఆకుల మీద ఎక్కువ సంఖ్యలో మచ్చలు ఏర్పడతాయి. ఆకు అడుగు భాగంలో చిన్నవి గుండ్రటి నీటి మచ్చలు ఏర్పడి మచ్చలు పెద్దవైనప్పుడు వీటి అంచులు ముదురు రంగుతోనూ మధ్యభాగం కృంగి ఊదా రంగులో ఉండి పసుపు రంగు వలయాలతో చుట్టబడి ఉంటాయి. ఈ తెగులు ఉధృతి పెరిగినప్పుడు మొక్క మొత్తంగా వడలిపోతుంది.
శిలీంధ్ర బీజాలు గాలి ద్వారా వ్యాప్తి చెంది తెగులును కలగజేస్తాయి. ఈ తెగులు గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. తడిగా లేదా తేమగా ఉన్నప్పుడు మరియు ఇరవై ఐదు ఇరవై ఏడు సెంటీగ్రేడ్ వాతావరణం ఈ తెగులు ఉధృతికి అనుకూలం. సెప్టోరియా ఆకుమచ్చ తెగులు యాజమాన్యం. పంట మార్పిడి చేయాలి. ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల మ్యాంకోజెబ్ లేదా ఎనిమిది గ్రాముల క్యాస్టన్ లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల థైరామ్ కలిపి విత్తన శుద్ధి చేయాలి. కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసివేయాలి. ఎక్కువ నీటి తడులను ఇవ్వరాదు. మొక్కల కొమ్మలను భూమికి తగలకుండా కర్ర ఊతమిచ్చి పైకి కట్టాలి. తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఒక లీటరు నీటికి ఒక గ్రామ్ కార్బెండజిమ్ లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల మ్యాంకోజెబ్ లేదా ఒక గ్రాము థయోఫైనేట్ మిథైల్ కలిపి ఏడు నుండి పది రోజుల వ్యవధితో పిచికారీ చేయాలి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు భరోసా కేంద్రానికి గాని లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.